హాయ్ అండి, నేను మీ Ganga. ఈరోజు మన రెసిపీ suji aloo puri. చూడండి ఎంత బాగా పొంగాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు చేసుకునే ప్లేన్ పూరీలకి భిన్నంగా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న అకేషన్స్ అయ్యేటప్పుడు ఒకసారి ఈ suji aloo puri చేయండి. అందరూ మిమ్మల్ని అడుగుతారు ఎలా చేశారు ఎలా చేశారు అని. చాలా బాగుంటాయండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎవరు చేసినా సరే పూరీలు చాలా బాగా వస్తాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక కప్పు సుజి తీసుకున్నాను. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలండి. చల్లనీళ్ళు వేయకూడదు, అలాని బాగా వేడిగా ఉన్న నీళ్ళు కూడా వేయకూడదు. నీళ్ళు గోరువెచ్చగానే ఉండాలి. వాటరుని సుజి బాగా పీల్చుకునేవంతా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ముద్దగా కలుపుకోవాలి. పల్చగా అయితే కలపకూడదండి, ముద్దగానే కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు బాయిల్ చేసిన ఒక బంగాళదుంపకి తొక్క తీసేసి దాన్ని కూడా ఈ ముద్దలో స్మాష్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా తరిగిన పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలుగా తరిగిన కొత్తిమీర, కొలాంజీ గింజలు కొంచెం మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చిల్లీ ఫ్లేక్స్ లేనప్పుడు కారమైనా కొంచెం వేసుకోండి. వాము దీన్ని బాగా నలిపి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన డైజెషన్కి చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలియబెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ బంగాళాదుంప రవ్వకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒక కప్పు సుజీకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. గోధుమ పిండి కూడా వేసుకొని అస్సలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా కొంచెం కొంచెం చేత్తో నెమ్మదిగా కలుపుకోవాలి. మీకు ఆ తడి ఉంటుంది కదా ముద్దకి, ఆ తడితోనే ఆ పిండంతా కలి కలిసిపోతుందండి ముద్దలాగా. ఒకవేళ మీకు ఇంకా తడి అనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని పిండిని చాలా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపిన దాన్ని బట్టే మనకి పూరీలు అనేవి పొంగడము, టేస్ట్ అనేది వస్తుందండి. ఇది బాగా కలిపెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని మూత తీసి చేతికి కొంచెం నూనె రాసుకొని మళ్ళీ ఇంకొంతసేపు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన దీంట్లో ఉన్న ఎయిర్ అనేది పోతుంది. బాగా కలిపిన తర్వాత మీకు పూరి ఏ సైజులో కావాలో ఆ సైజు మొత్తం ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనం పూరి వత్తుకునేటప్పుడు మనకి ఈజీ అవుతుందండి. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వలన ఇలాగా పా నేనైతే ఇలా పాలకోవలాగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకొని ఒక్కొక్క పూరి వత్తుకోవాలండి. మూత అయితే తీయకూడదు, గాలి తగలకుండా ఉంచాలి ఈ ముద్దకి. నేను పూరీలు వత్తేటప్పుడు ఒక చుక్క ఆయిల్ వేసి పూరీలు వత్తుకుంటున్నాను. గోధుమ పిండి అయితే వేయట్లేదండి, ఎందుకంటే పూరీలు ఎక్కువ ఆయిల్ వేసి మనం వేసుకుంటాం కదా, గోధుమ పిండి వేయడం వలన ఆయిల్ మొత్తం పాడైపోతుంది. ఒక చుక్క డ్రాప్ ఆయిల్ వేసి పూరీలు వత్తుకోవాలి. పూరీలు వత్తేటప్పుడు గట్టిగా అడిచిపెట్టి వత్తకూడదండి, దానివలన పూరీలు అప్పడాల్లాగా వచ్చేస్తాయండి. చాలా హల్కాగా ఒత్తుకుంటే పూరీలు చాలా బాగా వస్తాయి. అన్ని పూరీలు ఇలా ఒక ఐదారు పూరీలు ఇలా చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటి వేసేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఒక ఐదారు రెడీగా పెట్టుకుంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక్కొక్క పూరి వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా వేడిగా ఉండడం వలన పూరి వేయగానే పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. పిండి బాగా కలుపుకుంటే పూరీలు ఇలాగా పొంగుతాయి. ఇలా పొంగే పూరీలు చూస్తే ఎవరైనా వెంటనే తినేయాలనుకుంటారు కదా. చూడండి, అన్ని పూరీలు కూడా ఇలాగే వేసుకోవాలి. Suji aloo puri రెడీ అండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం. ఈ పూరీలు ఏమీ లేకపోయినా సరే ఉట్టి పూరీలు తినేవచ్చండి. పెరుగుతో కానీ పచ్చడితో కానీ సాస్తో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది, ఈవినింగ్ టీతో స్నాక్గా కూడా తినొచ్చండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా ఉన్నాయి చూడండి ఎలా పొంగాయో. లోపల కూడా చాలా గుల్లగా కూడా వచ్చాయి పొంగటం వలన.
ఆలూ సుజీ పూరి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.